ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసం సందర్భంగా మనం లక్ష్మీ అమ్మవారు అలాగే అష్టలక్ష్మి దియాస్తో మీ ముందుకు రావడం జరిగిందండి. మొదటగా మనం లక్ష్మీ అమ్మవారిని చూస్తున్నామండి. అమ్మవారు చాలా బాగున్నారు. ఫైవ్ ఇంచెస్ అబోవ్ అయితే హైట్ ఉన్నారండి. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అండి. One K G three hundred grams దాకా వెయిట్ అయితే రావడం జరిగింది. చాలా బాగున్నారు అమ్మవారు అయితే. అమ్మవారి కాస్ట్ వచ్చేపటికి మనకి రెండు వేల రూపాయలండి. రెండు వేల రూపాయలు. వెయిట్ ఎక్కువ ఉంటుందండి. అలాగే స్టూల్ అండి. ఈ స్టూల్ కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. స్టూల్ విడ్త్ వచ్చేపటికి స్టూల్ విడ్త్ వచ్చేపటికి six inches rupee six inches. చాలా బాగుందండి. వెయిట్ కూడా ఉంటుంది. మనం ఇలా అమ్మవారిని పెట్టేసుకొని చుట్టూ ఫ్లవర్ డెకరేషన్ అది కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. అమ్మవారు టూ థౌజండ్. స్టూల్ కాస్ట్ వచ్చేపటికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇలా కమలాలు కూడా మనం డెకరేషన్ చేసుకోవచ్చండి అమ్మవారికి చుట్టూతా. తర్వాత ఏదైనా ఫెస్టివల్స్కి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. వీటి కాస్ట్ వచ్చేపటికి pair cost two hundred rupees అండి. చాలా బాగున్నాయి ఇవి వచ్చేపటికి. సారీ, పెయిర్ కాస్ట్ వచ్చేపటికి three fifty rupees. Three fifty అండి. జత మూడు వందల యాభై రూపాయలు. ఒక్కొక్కటి నూట డెబ్బై ఐదు రూపాయలు. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి పెయిర్ కాస్ట్. నెక్స్ట్ మనకి లక్ష్మీ అమ్మవారు అండి. స్మాల్ సైజే, త్రీ ఇంచెస్ అయితే ఉన్నారు అమ్మవారు. పద్మంలో కూర్చుని ఉన్నారు. చాలా బాగున్నారు అమ్మవారు కూడా. ప్రైస్ వచ్చేపటికి మనకి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి, ఆరు వందల రూపాయలు. హెవీ వెయిట్ అయితే రావడం జరుగుతుంది. స్టూల్ వచ్చేపాటికి టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది వచ్చేపాటికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే పెట్టుంది. టూ హండ్రెడ్ రూపీస్ అండి స్టూల్ కాస్ట్. అలాగే చిన్న చిన్న ఎలిఫెంట్స్ అండి, చాలా బాగున్నాయి బుల్ ఎలిఫెంట్స్. కొంతమంది పెద్దవి తీసుకుని వాళ్ళు ఈ చిన్నవి కావాలన్నా కూడా పేర్ కాస్ట్ వచ్చేప్పటికి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. జత మూడు వందల రూపాయలు ఏనుగులు. నెక్స్ట్ మనకి శివయ్య అండి, శివలింగము, నందీశ్వరుడు చాలా బాగున్నాయండి. స్వా శివలింగం కాస్ట్ హైట్ వచ్చేప్పటికి టూ ఇంచెస్ అబోవ్ అయితే ఉందండి. అలాగే నందీశ్వరుడు వన్ పాయింట్ సెవెన్ దాకా హైట్ రావడం జరిగింది. నందీశ్వరుడు వచ్చేపాటికి two and half inches width అయితే ఉన్నాడు. చాలా బాగుందండి ఈ సెట్. సెట్ మనకి సెట్ కాస్ట్ కావాలంటే సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. నందీశ్వరుడు శివలింగం రెండు కూడా సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇలా సెట్ లాగా కావాలి అనుకుంటే, లేదు విడిగా కావాలంటే ఈచ్ వన్ వచ్చేపాటికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. Three fifty rupees. Plate cost చెప్పాం కదా, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ప్లేట్. మనకి అనపూ నెక్స్ట్ మనకి అన్నపూర్ణ అమ్మవారు అండి. బిగ్ సైజ్ అడిగారు. అన్నపూర్ణ అమ్మవారు కూడా రీస్టాక్ అవ్వడం జరిగింది. ఫోర్ ఇంచెస్ అయితే అమ్మవారి హైట్ ఉన్నారండి. చాలా బాగున్నారు. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగు. అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. Eight fifty rupees.
నెక్స్ట్ లక్ష్మీ నరసింహస్వామి అండి. చాలామంది అడుగున్నారు. స్వామివారు కూడా మనకి త్రీ ఇంచెస్లో అయితే రావడం జరిగింది. లక్ష్మీ నరసింహస్వామి బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ అయితే రావడం జరిగింది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి, ఐదు వందల రూపాయలు లక్ష్మీ నరసింహస్వామి. నెక్స్ట్ మనకి నెక్స్ట్ వరాహ లక్ష్మీ నరసింహ వరాహ వరాహస్వామి అండి. భూల భూలక్ష్మి సమేత వరాహస్వామి. మనం ఏదైనా భూమి గురించి కావాలి అనుకుని పూజలు చేసుకునేప్పుడు ఈ వరాహస్వామికి పూజ చేస్తామండి. భూదేవి సమేత వరాహస్వామి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్లో అయితే స్వామివారు ఉన్నారు. అలాగే చేతిలో భూలక్ష్మి అమ్మవారు కూడా ఉన్నారండి. చాలా బాగున్నారు, మంచి నీట్ ఫినిషింగ్. బ్యాక్ సైడ్ కూడా చూస్తే మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. నరసింహస్వామి వరాహస్వామి కాస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. భూదేవి సమేత వరాహస్వామి. నెక్స్ట్ మనకి సూర్య భగవానుడు అండి. అంటే మనకి హెల్త్ ఇష్యూస్ అట్లా ఉన్న వాళ్ళు కానివ్వండి, మామూలుగా అసలు ఆదివారం అయినా సూర్యుడికి మనం పూజ చేసుకుంటాం కదా, సూర్య భగవానుడు అండి. హైట్ వచ్చేపటికి త్రీ ఇంచెస్ ఉన్నారు. మొత్తం సప్త సూర్య భగవానుడు అండి. సప్తాశ్వరూఢుడిగా ఉన్నారండి. చాలా బాగున్నారు. ఏడు గుర్రాలతో స్వామివారు. హెవీ వెయిట్ అయితే రావడం జరిగిందండి. బ్యాక్ సైడ్ కూడా ఇలా వస్తుంది. కాస్ట్ వచ్చేపాటికి మనకి నైన్ హండ్రెడ్ అండి. హెవీ వెయిట్, బాగా వెయిట్ ఎక్కువ వస్తుంది. చాలా బాగుంటారు. ఆదివారాలు మనం ఆదిత్య హృదయం చదువుకునే వాళ్ళు కానివ్వండి, సూర్యుడికి ప్రార్థించే వాళ్ళు చక్కగా చేసుకోవచ్చండి. నైన్ హండ్రెడ్ రూపీస్ అండి సూర్య భగవానుడు. నెక్స్ట్ మనకి పికాక్ దియాస్ అండి. చాలామంది అడిగారు ఈ పికాక్ దియాస్ అయితే మళ్ళీ రీస్టాక్ అయినాయండి. చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయినాయి, మంత్స్ అనుకోవచ్చు, చాలా నెలల తర్వాత రీస్టాక్ అయినాయి. ఎయిట్ ఇంచెస్ అయితే ఉన్నాయండి. ఇక్కడ వరకు మనం హైట్ చూస్తే ఇక్కడ వరకు చూస్తే మనకి ఎయిట్ ఇంచెస్ అయితే ఉన్నాయండి. పికాకు మధ్యలో దీపం అండి. చాలా బాగున్నాయి. వెయిట్ వెయిట్ కూడా హెవీ వెయిట్ రావడం జరిగిందండి. కాస్ట్ వచ్చేపాటికి మనకి నైన్టీన్ హండ్రెడ్ అండి. పేర్ కాస్ట్ వచ్చేపాటికి పంతొమ్మిది వందల రూపాయలండి. అయ్యి మనకి అష్టలక్ష్మి సెట్ అండి. అష్టలక్ష్మిలు వచ్చేపాటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్లో రావడం జరిగింది. టూ అండ్ హాఫ్ ఉంటారండి. టూ అండ్ హాఫ్ ఇంచెస్లో రావడం జరిగింది. నేను మరీ చిన్నగా ఉన్నాయి. పే అష్టలక్ష్మి సెట్ వచ్చేపాటికి మనకి రెండు వేల తొమ్మిది వందల రూపాయలండి. చాలా బాగున్నాయి మొత్తము అష్టలక్ష్మి అమ్మవార్లు అందరూ. చిన్న దానిలో కూడా ఫేసెస్ చాలా క్లారిటీ రావడం జరిగిందండి. రెండు వేల తొమ్మిది వందలండి అష్టలక్ష్మి సెట్ వచ్చేపాటికి. స్టాండ్ వచ్చేపాటికి మనం ఎప్పుడు చూపిస్తున్నాము సెవెన్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుందండి. సిక్స్ అండ్ హాఫ్ ఏమో హైట్ ఉంటుంది. స్టాండ్ కాస్ట్ వచ్చేపాటికి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, పన్నెండు వందల రూపాయలు. మనకి అష్టలక్ష్మి సెట్ స్టాండ్ మొత్తం సెట్ కావాలి అనుకుంటే నాలుగు వేల ఒక వంద అండి, four thousand one hundred rupees అండి సెట్ కాస్ట్. నెక్స్ట్ మనకి మరో మోడల్లో అష్టలక్ష్మి సెట్ అండి. త్రీ పాయింట్ సెవెన్ ఇంచెస్ అయితే ఉంటుందండి అష్టలక్ష్మి సెట్ అంతా కూడాను. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. చాలా బాగున్నాయండి ఐడల్స్ అన్నీ కూడా, అమ్మవారి ఫేసులు కానివ్వండి అంతా కూడా. త్రీ పాయింట్ సెవెన్ ఇంచెస్ అండి. ఈ సెట్ హైట్ వచ్చేపాటికి మనకి three and half three and half ఇంచెస్లో అయితే రావడం జరిగింది. చాలా బాగున్నాయండి. ఈ సెట్ కాస్ట్ వచ్చేపాటికి మనకి మూడు వేల తొమ్మిది వందల రూపాయలండి, three thousand nine hundred rupees. Stand cost twelve hundred rupees. Next మనకి త్రీ స్టెప్ దియాస్ అండి. ఇవి వచ్చేపాటికి మనకి లెంత్ సిక్స్ ఇంచెస్ ఉంటాయండి. హైట్ కూడా అలాగే సిక్స్ ఇంచెస్ ఉంటాయి, సిక్స్ సిక్స్ ఇంచెస్ ఉంటాయండి. కాస్ట్ వచ్చేపాటికి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదకొండు వందల రూపాయలు. మనం డెకరేషన్కి అట్లా వాడుకోవచ్చు. నెక్స్ట్ అష్టలక్ష్మి దీపాలండి. యాంటిక్ కాకుండా గోల్డ్ ఫినిషింగ్ అడిగారు చాలామంది, గోల్డ్ ఫినిషింగ్ అయితే రావడం జరిగింది. అష్టలక్ష్మి దియా అండి. హైట్ వచ్చేపాటికి మనకి సిక్స్ ఇంచెస్ ఉందండి, సిక్స్ ఇంచెస్ అబోవ్. విడ్త్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ అండి. డెప్త్ వచ్చేపాటికి మనకి వన్ ఇంచ్ అయితే ఉందండి. చాలా బాగుంది అష్టలక్ష్ములు. బ్యాక్ సైడ్ కూడా పూర్ణ కుంభము, ఎలిఫెంట్స్ అండి. దీపం కాస్ట్ వచ్చేపాటికి మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి, ఎనిమిది వందల రూపాయలు. నెక్స్ట్ మనకి ఫ్లవర్ బౌల్స్ అండి, చాలా బాగుంది. ఇది వచ్చేపాటికి మనకి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర దగ్గరగా సెవెన్ ఇంచెస్ ఉందండి. సెవెన్ ఇంచెస్ అయితే లెంత్ ఉంది, టూ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. చాలా బాగుంది. Three twenty rupees, three twenty rupees అండి. వీటిల్లోనే మనకి హెమెడ్ బౌల్స్ అండి, స్మాల్ సైజ్ వచ్చినాయి. ఈ స్మాల్ సైజ్ కాస్ట్ వచ్చేపాటికి మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఫైవ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది, అలాగే హైట్ మనకి టూ ఇంచెస్ ఉంది, త్రీ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ మనకి పూజలకు కానివ్వండి, అభిషేకాలకి అట్లా వాడుకోవచ్చండి బౌల్స్, లేదా అమ్మవారి దగ్గర కూడా వాడుకోవచ్చండి. మనం ఇలా మధ్యలో స్టూల్ పెట్టేసుకొని అమ్మవారిని పెట్టుకుని అభిషేకాలు అవి చేసుకోవచ్చండి. అభిషేకం చేసుకుంటాం కదా, అలా చేసుకోవచ్చు. లేదా వాటర్ పోసి ఫ్లవర్ డెకరేషన్ కూడా చేసుకోవచ్చండి. ఉర్లీలాగా కూడా వాడుకోవచ్చండి బౌల్ని. చాలా బాగుంది. విడ్త్ వచ్చేపాటికి మనకి సెవెన్ ఇంచెస్ దాకా ఉందండి, దగ్గర దగ్గర సిక్స్ పాయింట్ సెవెన్ సెవెన్ దాకా ఉంది. టూ అండ్ హాఫ్ అయితే హైట్ ఉందండి. వెయిట్ కూడా ఉంటుంది, చాలా బాగుంది. మధ్యలో కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి బౌల్ కాస్ట్, ఆరు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ మనకి గీ పాట్స్ అండి. గీ పాట్స్ అండి, గీ పాట్ వచ్చింది. ఇది వచ్చేపాటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. లోతు కూడా చాలా ఉంది. దగ్గర దగ్గరగా టూ హండ్రెడ్ ఎంఎల్ అయితే పడుతుందండి నెయ్యి మనకి. చాలా బాగుంది. స్పూన్ అండి. గీ పాట్స్ కాస్ట్ వచ్చేపాటికి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఆరు వందల యాభై రూపాయలు.
నెక్స్ట్ ప్రసాదం బౌల్స్ అండి. మీనాకారి వర్క్ వచ్చిందండి, చాలా బాగున్నాయి. ఇది వచ్చేప్పటికి వన్ సిక్స్టీ రూపీస్ అండి. స్మాల్ సైజే one sixty rupees. Three inches width ఉందండి. అలాగే హైట్ వచ్చేప్పటికి వన్ ఇంచ్ అయితే ఉంది. వన్ సిక్స్టీ రూపీస్ అండి. చుట్టూ డిజైన్ అంతా నీట్గా ఉంది. నెక్స్ట్ పంచహారతి అండి, చాలా బాగుంది. బిగ్ సైజ్ అండి, చాలామంది బిగ్ సైజ్ కూడా అడుగున్నారు పంచహారతి. లెంత్ వచ్చేపాటికి మనకి దగ్గర దగ్గరగా నా ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. Eight and half inches length ఉంది. హైట్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ హైట్. అలాగే లోతు కూడా ఉన్నాయండి ఇవి. పంచహారతి బాగుంది, చాలా వెయిట్ ఎక్కువ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేపాటికి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. పంచహారతి కాస్ట్ ఐదు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ మనకి కామాక్షి దీపం అండి. వన్ కేజీ త్రీ హండ్రెడ్ గ్రామ్స్లో కామాక్షి దీపం రావడం జరిగిందండి. ఫోర్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే హైట్ వచ్చేపాటికి మనకి సెవెన్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. లోతు కూడా మనకి డెప్త్ వచ్చేపాటికి వన్ ఇంచ్ డెప్త్ ఉందండి. చాలా బాగుంది. మనకి అఖండ దీపాలు అలా వెలిగించుకుంటే వచ్చేదంతా ఫెస్టివల్ సీజన్ కాబట్టి అమ్మవారి ముఖం కానివ్వండి చాలా క్లారిటీగా చాలా బాగుందండి. బిగ్ సైజ్ అనమాట, చాలా big size. One K G three hundred grams దాకా వెయిట్ ఉంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి. కాస్ట్ వచ్చేపాటికి మనకి రెండు వేల ఒక వంద అండి. కామాక్షి దీపం two thousand one hundred rupees. Next మనకి శంకుచక్ర దీపాలు బిగ్ సైజ్ వచ్చినాయి. ఇంతకుముందు ఇంతకన్నా కొంచెం స్మాల్ సైజ్ వచ్చాయి. ఇవి వచ్చేపాటికి హైట్ మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. విడ్త్ వచ్చేపాటికి దగ్గర దగ్గరగా త్రీ పాయింట్ సెవెన్ విడ్త్ ఉన్నాయి. లోతు డెప్త్ కూడా మనకి వన్ పా వన్ ఇంచ్ పైనే డెప్త్ అయితే ఉన్నాయండి. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. చాలా లోతు ఉన్నాయండి, ఎక్కువ టైం దీపం వెలుగుతుంది. నెక్స్ట్ కమల్ దియాస్ అండి, చాలా బాగున్నాయి ఇవి కూడాను. ఇవి వచ్చేపాటికి మనకి టూ ఇంచెస్ అయితే టూ ఇంచెస్ అబోవ్ విడ్త్ ఉన్నాయి. అలాగే టూ ఇంచెస్ హైట్ అయితే ఉన్నాయండి. లోతు చాలా ఉంటుందండి, దీపం చాలా టైం వెలుగుతుందన్నమాట. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్, నాలుగు వందల యాభై రూపాయలండి పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి. నెక్స్ట్ మనకి దూప్దను స్మాల్ సైజ్ అండి. దూప్దన్ కూడా మనకి జీరో సైజ్ అనమాట. ఇది వచ్చేపాటికి హైటు ఫైవ్ ఇంచెస్ దాకా ఉంటుందండి. ఈ లెంత్ వచ్చేపాటికి ఫోర్ ఇంచెస్ అయితే ఉంటుంది. ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఈ దూప్దన్ వచ్చేపాటికి మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి, నాలుగు వందల రూపాయలు. నెక్స్ట్ లక్ష్మీ దీపాలండి. లక్ష్మీ అమ్మవారు చాలా బాగుందండి. లక్ష్మీ దీపాలు మనం శుక్రవారాలు అలా వెలిగించుకోవడానికి, శ్రావణమాసమే కాదు ఎప్పుడైనా మనం వెలిగించుకోవచ్చండి. విడ్త్ వచ్చేపాటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉందండి. హైట్ వచ్చేపాటికి మనకి దగ్గర దగ్గర ఫోర్ అండ్ హాఫ్ ఫైవ్ దాకా ఉంది. ఆ లోతు కూడా బాగానే ఉందండి.
ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ అయితే దీపం వెలుగుతుంది. Six fifty rupees. ఈ లక్ష్మీ దీపం కాస్ట్ వచ్చేపాటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఇందులోనే మనకి గణేష్ దీపాలు కూడా అవైలబుల్ ఉన్నాయండి, అవి కూడా six fifty rupees. Next peacocks అండి, చాలా బాగున్నాయి. పసుపు కుంకుమ వేసి అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చు. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉన్నాయి ఈ పికాక్, దీంతో పింఛన్తో కలిపితే. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. ఈచ్ వన్ ఫోర్ హండ్రెడ్ అనమాట. జత నాలుగు ఎనిమిది వందల రూపాయలు. కేరళ దియాస్ అండి. కేరళ దియాస్ వచ్చేపాటికి ఎయిట్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. ఇక్కడ దాకా చూస్తే మనకి, దీపం దాకా చూస్తే మనకి five inches above five and half దాకా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి ఏడు వందల రూపాయలు.